పూర్వము ముచుకుంద నది ఒడ్డున చిలుకూరు అను గ్రామము ఉండేది. ఈ గ్రామంలోని ప్రజలు జీవన వృత్తి వ్యవసాయము, పాడి పశువులు. ఈ గ్రామ ప్రజలు సంప్రదాయాలు, సశీలత, సనాతన ధర్మమును ఆచరిస్తూ ఉండేవారు. ఈ గ్రామ ప్రజలు సంస్కృతి నాగరికతలతో చాలా ఆనందకరమైన జీవితమును జీవిస్తూ ఉండేవారు. ఈ గ్రామ ప్రజలందరూ సకల ఐశ్వర్యములతో తులతూగుతూ ఉండేవారు అని అనేక చారిత్రక అంశములు శాసనముల ద్వారా తెలియచున్నది. ఈ గ్రామం నందు సుమారు 500 సంవత్సరములకు పూర్వము రెడ్డి కులములో పుట్టిన ఒక పుణ్య పురుషుడు ఉండేవాడు. ఇతను దక్షిణ భారత పుణ్యక్షేత్రంలోని అత్యంత పవిత్ర ధామముగా ప్రసిద్ధి చెందిన శ్రీ తిరుమల వెంకటేశ్వరుని భక్తుడు. ఇతను ప్రతి సంవత్సరము తిరుమలకు వెళ్ళి అత్యంత భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని సేవించుచుండేవాడు. ఇతని కులవృత్తి వ్యవసాయము. ఇతడు తల్లిదండ్రులను ప్రత్యక్ష దైవాలుగా భావించి పూజించుచుండేవాడు. తన తల్లిదండ్రులకు ఎటువంటి హాని మనస్తాపము కలగనీయక గౌరవించేవాడు. భార్యను ధర్మార్థ కామ మోక్షములలో తనతో సమానమైన జీవిత భాగస్వామి అని, తన సహధర్మచారిణి అని, తనకు సంతానమును కని ఇచ్చి వంశోద్ధారణ గావించిన పుణ్యమూర్తి అని చాలా గౌరవించేవాడు. తనకు భార్యను సమర్పించిన తన అత్తమామలను, బంధువులను కూడా ఎంతో ప్రేమతో ఆదరించేవాడు. తన ఇంటిలో మరియు పాడి పంటల వద్ద పనిచేసే సేవకులను కన్నబిడ్డలుగా ఆదరించేవాడు. స్నేహితులను, బంధువులను, ఇరుగు పొరుగు వారిని కూడా ఎక్కువగా గౌరవించేవాడు. తన అన్నదమ్ములకు, తన పిల్లలకు చాలా ఆదర్శనీయంగా ఉండేవాడు. భగవంతుని పట్ల విశేషమైన భక్తి ప్రవృత్తులు కలిగి ఉండేవారు. భారతదేశమునందలి పుణ్యక్షేత్రములన్నిటినీ దర్శించు మహర్షులను, నిర్ధ పురుషులను, సన్యాసులను తన ఇంటికి ఆహ్వానించి వారికి ఆతిథ్యం ఇచ్చేవాడు. అన్ని విధములుగా మర్యాదలు చేసి ఆయా పుణ్యక్షేత్రముల విశేషములను అడిగి తెలుసుకునేవాడు. తన తోటి భక్తులతో చేరి రామాయణ మహాభారత కావ్యాలను, ఇతిహాసాలను, వాటిలో సంఘటనలను, ధర్మ సూక్ష్మలను గురించి చర్చించేవాడు. ఉపనిషత్తులు, వేదముల గురించి ఏ మహాపురుషుడైనా బోధించినప్పుడు తన్మయముతో వినేవాడు. బుర్రకథలు, హరికథలు, భజనలు, పూజలు, దైవ కార్యములలో పాల్గొనేవాడు. ఈ భక్తి కార్యక్రమంలో పాల్గొన్న వారికి ధనాన్ని, ధ్యానాన్ని సహాయము చేసేవాడు.
దీనులను, దరిద్రులను, వ్యాధిగ్రస్తులను ఆదరించగల సున్నితమైన మనసు. అనాథల గురించి, అభాగ్యుల గురించి దైవ ప్రార్థన చేసేవాడు. జనులందరికీ అన్ని వేళలా తనకు తోచిన సహాయాన్ని అందించేవాడు. ప్రతి దానిలో భగవంతుణ్ణి దర్శించేవాడు. నిరంతర సేవాతత్పరుడై దీన జనోద్ధారకుడై జీవితంలో సంభవించే ఆటుపోట్లన్నింటినీ సహజమేనని భావించేవాడు. జీవితంలో సంభవించే సుఖదుఖాలకు, మానవ అవమానాలకు అతీతుడై గృహస్థ జీవితంను గడుపుచుండేవాడు. ప్రాపంచిక సుఖ భోగములను విసర్జించి విరాగి అయి నిరంతరం భగవన్నామస్మరణతో కాలం గడుపుతూ జీవిత చరమాంకమైన వృద్ధాప్యములో ప్రవేశించాడు ఈ రెడ్డి భక్తుడు. ప్రతి సంవత్సరము తిరుమలను దర్శించేవాడు. ఇతను ప్రయాణించే దారి చాలా ప్రమాదకరమైనది. అప్పటిలో విశాలమైన రహదారులు లేవు, ఎలాంటి రవాణా సౌకర్యాలు లేవు. అప్పటిలో ఎక్కడకు వెళ్ళాలన్నా ఎడ్ల బండ్లలో కానీ లేదా కాలినడకన కానీ వెళ్ళేవారు. ఈ మహారణ్యము క్రూర జంతువులు, విషసర్పములతో, ఇరుకు దారులతో, ముళ్ళు రాళ్లతో, డొంకలతో నిండి ఉండేది. అప్పటిలో ప్రయాణ మార్గ సూచికలు నక్షత్రములను ఆధారముగా చేసుకునేటివారు. ఇలాంటి అతి కష్టమైన దారి వెంట ప్రయాణించుచు ఈ రెడ్డి భక్తుడు తిరుమలకు ప్రయాణము చేసేవాడు. బుద్ధి తాత్వికతతో నిండి ఉండినది, మనసు భక్తితో వెల్లి విరిసింది. కానీ శరీరము వృద్ధాప్యమును పొంది శక్తిని కోల్పోయినది. ఎంతటి వారికైనా ప్రకృతి ధర్మములు తప్పవు. ప్రతి సంవత్సరము తిరుమల చేరి స్వామిని దర్శించి తన 1000 కనులతో ఆ పురుషోత్తముని చూచి సేవించి సంతృప్తి పొందుటకు రెడ్డి హృదయం ఉవ్విళ్ళూరుతున్నది. కానీ శరీరము సహకరించట్లేదు. దృష్టి సన్నగిలినది. చాలా ప్రమాదకరమైన ప్రయాణమును చేసి ఆ పైన 7 కొండలు ఎక్కే శక్తి అతనికి లేదు. అతని హృదయం ఆక్రోశించి బాధ తప్తమైంది. ఆచేతనంగా శోక సముద్రంలో మునిగిపోయాడు. భగవంతుడా, శ్రీ వెంకటేశ్వర, అంతటి ప్రమాదకరమైన ప్రయాణము చేసి 7 కొండలు నెక్కి నిన్ను చేరలేను, నిన్ను చూడకుండా ఉండలేను అని పలు విధములుగా చిత్రకాంతుడైపోయాడు ఈ రెడ్డి భక్తుడు. భగవంతుడు కరుణామయుడు, దయాళువు, ఒక్క పిలుపుతో పలికే పరంధాముడు. మొసలి బారిన పడిన గజేంద్రుని ఒక్క పిలుపున విని శంకు చక్రాలను లక్ష్మీదేవిని సైతం వదిలి తక్షణం గజేంద్రుని చేరి ఆ క్రూర మొసలి బారి నుండి అతనిని రక్షించిన ఆపద్బాంధవుడు ఆ శ్రీనాథుడు.
నిండు సభలో తన భర్తలు, పెద్దలు, గురువులు, సేవకులు, బంధువుల ఎదుట కులస్త్రీ ద్రౌపది వస్త్రాపహరణము గావించి ముష్కరుల బారి నుండి ఆమెను కాపాడుటకు ఒక్క పిలుపు విని వచ్చి ఆమెను మానవ సంరక్షణ గావించిన శ్రీవల్లభునకు రెడ్డి భక్తుడి హృదయం నుండి వెలువడుతున్న ఆక్రోశము వినిపించదా? తప్పక వినిపించుచున్నది. ఆయన భక్త సులభుడు, నిశ్చల శక్తికి దాసుడు కదా. చైత్రరథుడైన వసంతుడు ప్రకృతి కాంతను పులకింపచేయటానికి విచ్చేశాడు. ప్రకృతి కాంతలే గుమ్మలతో, పల్లవులతో, కొత్త చిగురులతో, కొంగొత్త కోయిలల పిలుపులతో, మందగమన ధవల కాంతుల మేఘమాలలతో, అక్షింతల చినుకులతో, పృథ్వీ సుగంధములలో నానా జాతుల వికసిత పుష్పమాలికలతో, చిరుగాలుల సవ్వడులతో, చిగురు కొమ్మల వయ్యారపు డోలికలతో ప్రతి వర్షము తనను మురిపించటానికి వచ్చే వసంతునితో పరవశించుచున్నది. అది చైత్రమాసము, నిండు పౌర్ణమి. వృద్ధుడైన రెడ్డి భక్తుడు ఆరు బయట పరుండి ఆకాశంలో మిలమిలా మెరుస్తున్న నక్షత్ర సమూహాలను, పౌర్ణమి చంద్రుని సౌందర్యమును చూచుచూ చల్లని గాలులు తన శరీరమునకు తాకగా తన్మయత్వమును పొందుతున్నాడు. సర్వత్రా ఉన్నది భగవంతుడే. చంద్రుడి తేజోమయము సౌందర్యమంతా భగవంతుని సౌందర్యమే. సూర్యుని ఉష్ణమంతా దేవుని చండ ప్రచండమే. నీలాకాశమంతా భగవంతుని శరీరమే. అందుకే నీలమేఘశ్యాముడయ్యాడన్నారు. ఆకాశమందలి నక్షత్ర మండలాలు, నక్షత్ర కూటములన్నీయు ఆ భగవంతుని యొక్క చిన్న చిన్న భాగాలే. భూమి వస్తున్న సుగంధము ఆ భగవంతుని సుగంధము. కనిపించని శరీరమును స్పర్శించుచు గాలి భగవంతుడి స్పర్శయే. గాలి, ఈ గాలి ప్రాణాధారము కదా. అందుకే సకల జీవుల ప్రాణేశ్వరుడు ఆ పరాత్పరుడే. జలము నందలి పవిత్రత దేవదేవుని పవిత్రతయే. తన చుట్టూ తనలోనూ ఉన్నట్టి భగవంతుని చూచుటకు ఎక్కడికో వెళ్ళవలయునా? కానీ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించకుండా నేను ఉండగలనా? ఆ చిద్విలాస రూపలావణ్యము, ఆ జగన్మోహనాకారము, ఆ పురుషోత్తముడి ధీర గంభీర రూపమును నేనెలా మరవగలను అని ఇలాంటి ఆలోచనలతో అతని మనసు చిత్రకాంత్రమైంది. హే పరమేశ్వర, ఒక్కసారి కనిపించవయ్యా!
అంత దూరం రాలేనయ్యా, నీ చిద్విలాస రూప సౌందర్యాన్ని చూడందే ఉండలేనయ్యా అని పరిపరి విధములుగా విచారిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. నిద్రలో అతడు ఒక అద్భుతమైన కలగన్నాడు. పద్మములను బోలిన కన్నులు గలవాడు, అరటి బోదెల వంటి ఉరువులు, సింహ మధ్యము వంటి నడుము, శంఖము వంటి కంఠము, లాలాట ఫలకమున కస్తూరి తిలకము, ఎదపై కస్తూరి పూతలతో చిద్విలాసముతో కూడిన చిరునవ్వుతో చంద్రుని పోలిన ముఖాకృతి కలవానిని, వజ్రస్థ మణిమయ భూషిత స్వర్ణమయ కిరీటధారి, ఒక చేత చక్రము, మరి ఒక చేత శంఖము, ఒకటి అభయహస్తము, మరి ఒకటి వరదహస్తము, దివ్య యజ్ఞోపేతముతో పీతాంబధారుడు అయిన ఆ దివ్య మంగళ స్వరూపమును చూచి తానిదివరకు తిరుమలలో చూచిన వెంకటేశ్వర స్వామిగా గుర్తించి ఆనంద నంద కందలిత హృదయారవిందుడై ఆనంద బాష్పములను రాల్చుచు ఎడల మరచినవాడవై ఆ దేవదేవుని అనేక విధములుగా స్తుతించెను. ఏ పరంధాముని ఒక్కసారి స్వప్నమందైనను చూచిన తోడనే సమస్త పాపములు నశించునో, ఏ పరాత్పరుని నామస్మరణమే సంసార రోగ దుఃఖ భయ భ్రాంతుల నుండి జీవుని కాపాడగలదో, ఏ మహామహిమాన్వితుడు భగవద్గీతను ఉపదేశించి తమో తిమిరాలని హరింపచేసి పురుషార్థ ప్రాప్తికి మార్గమును గావించెనో, ఏ పురుషోత్తముడు అవమాన భీతి నుండి ద్రౌపదిని, ప్రాణభీతి నుండి గజేంద్రుని, సంసార భీతి నుండి కుచేలుని, మోహపాశముల నుండి అర్జునుని కాపాడెనో, ఏ లోకైక రక్షకుడు హిరణ్యాక్ష హిరణ్యకశ్యప రావణ కుంభకర్ణ కంస శిశుపాల జరాసంధ దుర్యోధన దుశ్శాసనాదుల మదల మడభక్తులను సత్పురుషులను రక్షించి ధర్మ సంస్థాపన గావించెనో, ఏ శ్రీవల్లభుడు భక్తజన మందారుడో ఆ పరమేశ్వరుడు ఆ విధంగా రెడ్డి భక్తుని దర్శనమిచ్చెను. రెడ్డి స్వామివారి పాదములపై వ్రాలి ఆనందాశ్రువులతో నభిషేకించి సాష్టాంగ భక్తవత్సలుడను అర్జిన అభీష్ట ఫలదాయువును ఆయన భగవంతుడు ఆ భక్తుని పట్ల ప్రసన్నుడాయెను. స్వార్థపరులన్ననో ఐహిక సుఖముల పట్ల పరమ జాగరూకులై ఉందురు. ఎవరు ఏమైపోయినప్పటికీ తాము మాత్రం సుఖపడాలని ఎంపర్లాడుతూ ఉంటారు. కానీ పుణ్యపురుషుల ఆలోచన విధమైన వేరు. వారు భగవత్వత్వమును, మోక్షాన్ని కూడా నలుగురికి పంచాలనుకుంటారు. రెడ్డి భక్తుడు కూడా అట్టి పుణ్యపురుషుడే. భగవద్దర్శనముతో తన జన్మ ధన్యమైనది. కానీ ఈ అవకాశము అందరికీ లేదు కదా. తన వారు, తన ఇరుగు పొరుగు వారు, తన ప్రాంతీయ వాసులందరూ కూడా భగవంతుని ప్రేమకు పాత్రులై ధన్యజీవులు కావాలి. రెడ్డి మనసులో మెదులుతున్న ఆలోచన అంతరంగాలను ఆ సర్వాంతర్యామి పసిగట్టలేడా? తక్షణమే భగవంతుడి ముఖ కమలము నుండి మేఘముల గర్జించు రీతి స్వచ్ఛమైన పలుకులు వినవచ్చెను. భక్త గొన్నల రెడ్డి, నీవు నా వద్దకు రాలేనంత మాత్రమున నిన్ను నేను వదిలి వెళతానా? నేనే నీ సాన్నిధ్యమునకు వచ్చినాను. నీతో పాటు నీ ప్రాంతవాసులందరికీ అతి చేరువలో ఉన్న మీ గ్రామమునకు తూర్పున ప్రవహిస్తున్న ముచుకుందా నది, ఇప్పటి నుండి మూసీ నది తీరమునకొక ఎత్తైన ప్రదేశము నందలి వాల్మీకములో పుట్ట నన్ను గాంచెదవు. నా యందు భక్తితో విశ్వాసముతో నన్ను దర్శించిన ప్రతి భక్తుడి యొక్క ధర్మహితమైన కోరికలు తీర్చగలను అవి అని చెప్పి భగవంతుడు అంతర్ధానమయ్యెను. రెడ్డి భక్తుడు వెంటనే నిద్రలేచి, ఇది కల నిజమా లేక విష్ణు మాయ? ఇది కలగా అనిపించటలేదు. ఇది సమర్థుడైన భగవంతుడి లీల విన్యాసమే. ఇది కల కాదు, నిజమే అని ఆనంద పారవస్యంతో తేలియాడుచున్నాడు. ప్రాతకాలమునే తన కుటుంబ సభ్యులతో ఇతరులతో తన కలలో కనిపించిన నిజ వృత్తాంతమును వినిపించాడు. ఆ గ్రామంలోని పెద్దలు, పౌరులు, మిగిలిన వారందరూ సంతోషించి రెడ్డిగారి సత్యభాషణను భగవద్భక్తి ప్రపత్తుల తెలిసిన వారగుటచే ఆ మహిమాన్వితమైన పవిత్ర వాల్మీకమును వెతుకుటకు వెళ్ళ నిర్ణయించారు. ఈ వార్త మహోగ్ర ప్రజ్వలిత రవికాంతుల నలుదిశలు ప్రసరించినట్లును, సుగంధ పరిమళము దశ దిశలు వ్యాపించినట్లును జనులలోకి వ్యాపించినది.